నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా స్పెషల్ జర్నీ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే గర్భధారణ. ఈ సమయంలో మన శరీరం ఎన్నో మార్పులకు లోనవుతుంది కదా. అసలు ఈ మార్పుల వెనక ఏముంది? ముఖ్యంగా హార్మోన్లు మన చర్మం, జుట్టు మీద ఎలాంటి మ్యాజిక్ చేస్తాయో వివరంగా తెలుసుకుందాం. గర్భధారణ సమయంలో శరీరం ఎందుకు, ఎలా మారుతుంది? ఇది చాలామందికి వచ్చే కామన్ క్వశ్చన్. అసలు ఈ మార్పుల వెనక ఉన్న సీక్రెట్ ఏంటి? పదండి, కలిసి తెలుసుకుందాం. ఈ మార్పులన్నింటికీ ఒక్కటే సమాధానం. అవేంటో తెలుసా? హార్మోన్స్. అవును, pregnancy అంటేనే అదొక హార్మోనల్ జర్నీ. అవేంటో, అవి ఏం చేస్తాయో ఇప్పుడు చూద్దాం. అవును, pregnancy టైంలో మన బాడీలో కనిపించే దాదాపు ప్రతి చేంజ్కి ఈ హార్మోన్సే కారణం. ముఖ్యంగా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ అమాంతం పెరిగిపోతాయి. సో దాని ఎఫెక్ట్ మన స్కిన్ నుంచి హెయిర్ వరకు అన్నింటి మీద పడుతుంది. అదెలాగో చూద్దామా? సరే, ముందుగా అందరూ ఈజీగా గమనించే స్కిన్ చేంజెస్ గురించి మాట్లాడుకుందాం. అసలు గర్భధారణ సమయంలో ఈ మచ్చలు, మొటిమలు ఎందుకొస్తాయి? అందరూ చెప్పే ఆ pregnancy గ్లో వెనక ఉన్న అసలు సీక్రెట్ ఏంటి? ఓకే, సో ఈ సెక్షన్లో మనం రెండు మెయిన్ టాపిక్స్ చూద్దాం. ఒకటి పిగ్మెంటేషన్, అంటే ముఖంపై వచ్చే నల్ల మచ్చలు. రెండోది మొటిమలు. ఫస్ట్ పిగ్మెంటేషన్ ఏంటో చూసేద్దాం. pregnancy టైంలో ముఖం మీద నల్లటి మచ్చలు రావడం లేదా స్కిన్ కొంచెం డార్క్గా మారడం, ఇది చాలా చాలా కామన్. దీన్నే పిగ్మెంటేషన్ అంటారు. దీనికి కారణం హార్మోన్లే. సో దీని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన పనిలేదు. మరి మొటిమల సంగతేంటి? వెల్, pregnancy హార్మోన్స్ ఏం చేస్తాయంటే మన స్కిన్లో ఆయిల్ ప్రొడక్షన్ని పెంచేస్తాయి. దీనివల్ల ఏమవుతుంది? స్కిన్ పోర్స్ బ్లాక్ అయిపోతాయి. అందుకే ముఖ్యంగా ఆయిలీ స్కిన్ ఉన్నవాళ్లలో ఈ టైంలో మొటిమలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఓకే, స్కిన్ గురించి చూశాం కదా. ఇప్పుడు మరో ఇంపార్టెంట్ టాపిక్, అదే హెయిర్. గర్భధారణ సమయంలో జుట్టు రాలడం అనేది చాలామందిని కంగారు పెట్టే విషయం. అసలెందుకిలా జరుగుతోంది? దీని వెనక సైన్స్ ఏంటి? అవును, ఇది నిజమే. pregnancy టైంలో కొందరిలో హెయిర్ ఫాల్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది చూసి కాస్త ఆందోళన కలగడం సహజమే. కానీ దీని వెనక కూడా ఒక క్లియర్ సైంటిఫిక్ రీజన్ ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ స్టోరీ. కారణం హార్మోనల్ ఇంబ్యాలెన్స్. చూడండి, నార్మల్గా మన హెయిర్కి ఒక గ్రోత్ సైకిల్ ఉంటుంది. అంటే జుట్టు పెరగడం, రాలిపోవడం. ఈ pregnancy హార్మోన్స్ వచ్చి ఈ సైకిల్ని డిస్టర్బ్ చేస్తాయి. దానివల్ల ఎక్కువ జుట్టు రాలే స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. సో ఇది కూడా ఆ జర్నీలో ఒక పార్ట్ అంతే.
పిగ్మెంటేషన్, మొటిమలే కాదు, గర్భధారణ టైంలో స్కిన్లో ఇంకా కొన్ని మార్పులు కూడా వస్తాయి. ఫేస్ మీదే కాదు, బాడీ మొత్తం మీద కూడా కొన్ని చేంజెస్ రావచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఉదాహరణకు కొందరిలో స్కిన్ బాగా డ్రై అయిపోయి దురద పెడుతోంది. ఇంకొందరిలేమో మెడ, చంకల లాంటి చోట్ల స్కిన్ కొంచెం నల్లగా మారుతుంది. ఈ మార్పులు ఒక్కొక్కరిలో ఒకోలా ఉంటాయి. కానీ వీటన్నిటికీ కారణం మాత్రం ఆ హార్మోన్లే.
ఇప్పటిదాకా మనం pregnancy లో వచ్చే చాలా మార్పుల గురించి మాట్లాడుకున్నాం కదా. సరే, ఇప్పుడు ఫైనల్గా ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటో చూద్దాం.
అన్నింటికన్నా ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏంటంటే, మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న ఈ స్కిన్, హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ గర్భధారణ ప్రయాణంలో చాలా న్యాచురల్, చాలా నార్మల్. చాలా వరకు ఇవన్నీ టెంపరరీనే. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం. ఒకవేళ ఈ సమస్యలు మరీ ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నా లేదా మీకేమైనా డౌట్స్ ఉన్నా అస్సలు ఆలస్యం చేయకుండా డాక్టర్ని కలవండి. దయచేసి సొంతంగా ఏ ట్రీట్మెంట్సు ట్రై చేయొద్దు. ఇది చాలా ముఖ్యం. ఈ విశ్లేషణను ఒక అందమైన ఆలోచనతో ముగిద్దాం. నిజమే, ఈ బాడీలో వచ్చే మార్పులు కొన్నిసార్లు మనకు ఛాలెంజింగ్గా అనిపించొచ్చు. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఒక కొత్త ప్రాణాన్ని సృష్టించే ప్రాసెస్లో మన శరీరం చూపించే అద్భుతమైన పవర్కి ఈ మార్పులే కదా నిదర్శనం. ఎంత అద్భుతం కదా ఇది!